క్రీస్తు నామములో దేవుని బిడ్డలైన మీకు అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి సమయం నందు మీ అందరితో దేవుని కృప ద్వారా దేవుడు ఒక అంశం గురించి మాట్లాడదలిచారు. అంశం ఏంటంటే ప్రార్థన గురించి దేవుడు మనతో ఈ సమయం నందు మాట్లాడదలిచారు. ఏ విధంగా అంటే ఈ సమాజంలో చాలా మందిని మేము చూస్తున్నాము, చాలా చోట్ల విన్నాము. ఏ విషయం ఏంటంటే మేము ఎన్నిసార్లు ప్రార్థన చేసినా మాకు సమాధానమే రావడం లేదు. పదే పదే ప్రార్థన చేస్తున్నాము, అడుగుతున్నాము, మాకైనా జవాబు రావడం లేదు. దేవుడు సెలవిచ్చిన రీతిగా అడుగుని నీకు ఇవ్వబడినని సెలవిచ్చి ఉన్నాడు. ఆ విధంగానే మేము అడుగుతున్నాము, కానీ మాకు సమాధానం అసలు అయితే రాలేదు. కొన్ని రోజులు అయిపోయింది, నెలలు అయిపోయింది, సంవత్సరాలు అయిపోయింది, అసలు మాకు సమాధానమే రావడం లేదని బాధపడే వాళ్ళని చూసినారు. మరి దేవుడు ఉన్నాడా లేడా అనేటోళ్ళని కూడా చాలా చోట్ల చూసాము, గమనిస్తూనే ఉంటాం. కానీ అటువంటి వారందరితో దేవుడి దినము ఒక విలువైనటువంటి అంశం గురించి మాట్లాడదలిచారు. విషయం ఏంటంటే మన బైబిల్ ఒక అతని గురించి మరి దేవుడు ఈరోజు మనతో మాట్లాడదలిచారు. ఆ విషయం ఏంటంటే యోనా గ్రంథము 1వ అధ్యాయము 17వ వచనాన్ని మనం ఒకసారి క్షుణ్ణంగా చదువుకున్నట్లయితే, గొప్ప మత్స్యం ఒకటి యోనాను మృంగవలనని యెహోవా నియమించి ఉండగా యోనా 3 దినములు ఆ మత్స్యం యొక్క కడుపులో ఉండెను. హల్లెలూయా. దేవుని వాక్యం మీద సెలవిస్తుంది, యోనా గారిని గొప్ప మత్స్యం చేప తిమింగలం మింగేసింది. ఆ మింగినటువంటి తిమింగలం కడుపులో ఎన్ని రోజులు ఆయన 3 దినములు ఉన్నాడు. ఉండాల్సిన అవసరం ఏమొచ్చిందంటే యోనా గారికి దేవుడు ఒక పని అప్పగించాడు. ఏం పని అంటే, నువ్వు నినివే పట్టణానికి బయలుదేరి వెళ్ళు, అక్కడ ఉన్నటువంటి ఆ చెడిపోయిన నా బిడ్డలకు నా విషయాలు నువ్వు ప్రకటించు, నేను చెప్పిన విషయాలని ఒక పని, ఒక బాధ్యతను అప్పగించాడు. కానీ యోనా గారు ఏం చేశారు? దేవుని ఇచ్చినటువంటి ఆ బాధ్యత, ఆ పనిని, ఆ మాటను నిర్లక్ష్యం చేసి ఏం చేశాడు? తర్షీషుకు పోయాడు. తన ఇష్టానుసారంగా, నేను మళ్ళీ చెప్తున్నా, తన ఇష్టానుసారంగా ఆయన తర్షీషుకు పోయినాడు. ఈ విషయం దేవుడు చూస్తున్న దేవుడు కదా, ఆయన చూశాడు. యోనాకు నేను చెప్పిన విషయం ఏంది, నేను చేస్తున్న పని ఏంది అని తర్షీషు ఆయన పోతున్నటువంటి పడవ మీదకి మరి గొప్ప తుఫాన్ రప్పించడం మనకు అవలా తెలుసు. ఆయన ఏమేమి జరిగింది ఆ ఓడలో, చీట్లు ఏ విధంగా వేశారు, ఈయన ఏ విధంగా నిద్రపోతున్నాడని మనం పై అధ్యాయాలు పై వచనాల్లో అయితే మనకు అర్థమవుతుంది. చివరిగా ఏం చేశారు, యోనా మీద ఆ పేరు తేలితే ఆ చీటీలు వేసినటువంటి పేరు యోనా గారిని సముద్రంలో ఎత్తి పడేయమంటారు. ఆయన చెప్తారు యోనా గారు, అబ్బా నేను చేసిన తప్పే, ఇదెల్లా దేవుని చిత్తమే, ఆయన పని నేను చేయలేదు కదా అని ఒప్పుకుంటే యోనా గారిని తీసేసి నీళ్ళకి వేస్తారు. వేసిన వెంటనే దేవుడు గొప్ప మత్స్యం పంపించినాడు. అది ఏం చేసింది, యోనా గారిని మృంగేసింది. మృంగిన 3 దినములు యోనా గారు చేప కడుపులో ఉన్నారు. మరి చేప కడుపులో యోనా గారు ఏ విధంగా ఉన్నారో కింది వచనం మనం ఒకసారి చదువుదాం. రెండో వచనం, మొదటి వచనం. ఆ మత్స్యము కడుపులో నుండి యోనా, చూడు, చేప కడుపులో నుంచి మొదలు పెడుతున్నాడు ఆయన. యోనా యెహోవాకు ఇలాగున ప్రార్థించెను. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భంలో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. హల్లెలూయా. ఎక్కడ ప్రార్థన చేస్తున్నాడు ఆయన? చేప కడుపులో 3 దినములు ప్రార్థన చేస్తున్నాడు. ఏ విధంగా? కేకలు వేస్తూ ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? ప్రభువా, నేను చేసే తప్పునైనా, నేను నీ మాట వినలా, నన్ను క్షమించు. నేను నీ మాట వినలా ప్రభువా, నన్ను క్షమించు. నా సొంతంగా, నా సొంత పనులు, నా సొంత ఆలోచనల ప్రకారం నేను నడుచుకున్నా ప్రభువా, నా తప్పు, నా పాపమును క్షమించాయా అని 3 దినములు గొప్ప కేకలతో మొరపెట్టి ఇంకో మాట అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? ప్రభువా, నేను నీ మాట వింటానయ్యా, నేను నీ మాట వింటానయ్యా అని 3 దినములు చేప కడుపులో ఆయన మొరపెడుతున్నాడు ప్రభువుకు. పాతాళంలో మరి చేప కడుపులో మొరపెడుతున్నాడు చూడండి. ఒకసారి ఆలోచన చేయండి ఒకసారి. ఏమని? ప్రభువా, నా తప్పును క్షమించాయా, నా పాపం క్షమించాయా, నేను నీ మాట వినలే, తప్పు నాదే, క్షమించు, ఇక ముందు నీ మాట వింటానయ్యా, నేను చెప్పిన ప్రాంతానికి నేను పోతానయ్యా అని 3 దినములు ఆయన కేకలతో వేదనతో ఆయన మొరపెడుతుంటే ఆ చీకటి అంధకారంలో ఉన్నప్పుడు దేవుడు ఆ మొరను విన్నాడు. నే చాపకు ఆదేశం ఇచ్చారు, యోనాను బయటికి కక్కేసేయండి. ఎలా విధిగా ఏం చేశాడు యోనా గారు? నినివే పట్టణంలో ప్రకటించడం వస్తుంది. ఈ సందర్భంలో ఈ యోనా గారు ఈ సారాంశాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దానికంటే ముందు మనం ఒక్క వచనాన్ని చూద్దాం. సామెతల గ్రంథము 20 అధ్యాయం 30 వచనాన్ని ఒకసారి మనం పరిశీలన చేద్దాం. 20:30, 20 అధ్యాయం 30 వచనాన్ని మనం ఒకసారి పరిశీలన చేద్దామండి. గాయములు చేయు దెబ్బలు అంతరంగంలో చొచ్చి చెడుతనమును తొలగించును. హల్లెలూయా. ఈ మాటను బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, యోనా గారికి దేవుడు చెప్పాడు, యోనా నువ్వు ఈ పని చేయండి. కానీ ఆయన ఏం చేశాడు? సొంత ఆలోచన చేసి చేప కడుపులో పడి 3 దినాలు వేదన పడాల్సిన పరిస్థితి తెచ్చుకున్నాడు. ఎందుకు? అది వచనం, గాయములు చేయు దెబ్బలు. ఆయన 3 దినాలు చేప కడుపులో ఉండడం వల్ల ఏం చేయడం, బుద్ధి మళ్ళా తిరిగి వచ్చింది ఆయనకి. అందుకే అంతరంగంలో ఉన్న చొచ్చి ఉన్న చెడుతనం విడిచిపెట్టి యోనా గారు రాసినటువంటి 2వ అధ్యాయంలో 4వ వచనంలో మనం చూస్తే మనకు కనపడుతుంది చూడండి. చెడుతనం విడిచిపెట్టి ఏం చేశాడు? చెడుతనం విడిచిపెట్టి ఆయన 2:4, నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలయం తట్టు మరలా చూచేదను అనుకుంటేవి. హల్లెలూయా. ఆ గాయమును చేసినటువంటి ఆ దెబ్బ, ఆ చేప కడుపులో మింగడం వల్ల ఆయనకు బుద్ధి తిరిగి వచ్చి ఇప్పుడు దేవుని సన్నిధి వైపు చూస్తాడు. ప్రభువా, నువ్వు నన్ను వెలివేసిన, ఇదిగో నాయన నీ పరిశుద్ధాలయం వైపు తట్టు నేను మరలా తిరుగుతున్నా ప్రభువా, నన్ను క్షమించాయా అని. ఈ మాటలు బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? ఈనాడు ఎందుకు మనకు సమాధానం రావడం లేదో తెలుసా? మన హృదయంలో దేవుడు మనకు చెప్పినది ఏంటి? పాపం వలన వచ్చు జీతం మరణం, ఆజ్ఞ అతిక్రమమే పాపం. కాబట్టి దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం కాకుండా మన లోకానుసారమైనటువంటి వ్యభిచారం, నరహత్య, దొంగతనం, అబద్ధములు, రకరకాల వ్యసనములు, అలవాట్ల ద్వారా దేవునికి మనం గాయం రేపుతూ ఉన్నాం. ఈ పాపాలు మన హృదయంలో ఉంటే మన ప్రార్థన ఎలాంటివి లేదు?
హృదయం ఎక్కడో కానీ ప్రార్థన చేస్తున్నా అంటావు. ఇవన్నీ ఫస్ట్ ఈ పాపములు అన్నాడు. యోనా గారు చేప కడుపులో ఏ విధంగా పశ్చాత్తాపడ్డాడు, ప్రభా నీ మాట వినలేదే, నన్ను క్షమించన్నాడు. ప్రభా ఇదిగో నీ దృష్టికి నేను పాపినయ్యా, పలానా పని పలానా పాపాన్ని నేను చేస్తున్నా, క్షమించాయా, నన్ను క్షమించు, నా నుంచి ఆ పాపం తీసేయా, ఇప్పుడు నుంచి నువ్వు నాకు ఇచ్చినటువంటి ఆజ్ఞలు నేను పాటిస్తానయ్యా అని ఎప్పుడైతే నీ హృదయంలో నువ్వు ఎప్పుడైతే పశ్చాత్తాపడి ఈ పాపము దేవుడు యేసుక్రీస్తు వారి రక్తంలో కడగబడతావో, అప్పుడు కడగబడిన తర్వాత నేను నీ మాట వింటానయ్యా, నీ చిత్త ప్రకారం నేను బ్రతుకుతానయ్యా, నువ్వు ఎప్పుడు దృఢ సంకల్పంతో ఒక నిర్ణయం తీసుకుంటావో అప్పుడు యోనా గారి ప్రార్థన విన్నటువంటి దేవుడు నీ ప్రార్థన వినడా? ఎక్కడో సముద్రంలో చేప కడుపులో యోనా గారి ప్రార్థన విన్నటువంటి దేవుడు ఈ భూమి మీద ఉన్నటువంటి మన ప్రార్థన దేవుడు వినడా? ఎలా వస్తుందండి పాపం మన హృదయంలో పెట్టుకొని ప్రార్థన చేస్తే ఎలా సమాధానం వస్తుంది? దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి. పాపం ఫస్ట్ ఒప్పుకున్నాము దేవుని ఎదుట, ప్రభువా నా పాపాలు క్షమించాయా, నువ్వు ఇన్నాళ్ళు నా ప్రార్థన నీకు చేరడానికి అడ్డంగా ఉన్నాయి, క్షమించాయా, ఇప్పటి నుంచి నీ మాట నేను వింటా, నీ ఆజ్ఞల ప్రకారం నేను నడుచుకుంటానయ్యా, ఈ రక్తంతో నా పాపాలు ప్రతి పాపాలు కడుక్కుంటానయ్యా, నీ మరణానికి విలువ పెడతానయ్యా, నీ పని నేను చేస్తానయ్యా అని మనం కన్నీటితో ఎప్పుడైతే ఆయన సన్నిధానంలో మొరపెడతామో మన పాపములన్నీ తీసేసి మనకు రావాల్సినటువంటి మన అవసరతలు కావచ్చు, ఏదన్నా కానీ మన ఆరోగ్యం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం విషయంలో లాభాలు కావచ్చు, వివాహం కావచ్చు, ఏదన్నా కానీ దేవుడు ధారాళంగా ఇచ్చేవాడై ఉంటాడని క్రీస్తు నామములో మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.